అయ్య బాబాయ్, కొండడు పాలు నేల పాలు అయిపోయినాయి. ఇప్పుడు నేనేం చేసేదిరా దేవుడా, ఇప్పుడు నేనేం చేసేదిరా దేవుడా.
నర్మయ్, రోడ్డు గడ్డంగా ఎందుకు వచ్చావు?
సత్య ప్రమాణికంగా నాన్నగారు మీరే గుద్దేశారు. పాతిక రూపాయల పాలు బాబు, దెబ్బ తగిలింది. నెత్తుడికేం వద్దు, పాలకు మాత్రం డబ్బులు ఇచ్చేయండి బాబు.
నర్మయ్, ఏదో పొరపాటును కారు తగిలితే డబ్బు ఇమ్మంటావు రాసుకెళ్ళి అవతలకి.
ఆ
రే రే గుడ్డి వెళ్ళవా, ఏమిటో పొగరు?
ఏమిటి
రే రే రే, పొరపాటు కాదురా, పొగరు.
పొరపాటు సార్, పొరపాటే సార్.
కట్టు కక్కరా, నా అద్దం ఖరీదు కక్కు.
అలాగే నువ్వు ఆ పాల ఖరీదు కక్కితే నేను నీ అద్దం సంగతి ఆలోచిస్తాను. పొరపాటు నీకైనా నాకైనా ఒకటే. ఏమిటి మళ్ళీ ఇంకోసారి పొరపాటు చేయనా?
ఏ ఆగోయ్ బాబు, ఆగు,
అక్కడ
తీసుకోమ్మా.
చూడు బాబు, ఎవరతను?
కాలే అండి.
ఖాళీయా? అంటే?
కాలే అంటే కాలే. మీరు ఈ జిల్లా కొత్త, ఇంచుకొండలో డ్రైవర్, పవర్ ఆఫీస్కి టాలీ నడుపుతాడు.
ఓహో,
ఏంట్రా గోల, ఏదో గోల సంత గోల? అందరూ ఎక్కేవాళ్లే, ఎందుకు దోచుకుంటారు?
అలా బుద్ధి చెప్పు.
ఎవరికి? నీకా? అవును, నువ్వెక్కడికి రా? కొండ కింద నీకేం పనిరా మన్మథ మలక? ఏమిటి రోయ్ మళ్ళీ పెళ్ళాడుతున్నావా?
పాత పిల్లమే, ఇంటి దాన్ని మళ్ళీ పాలు తెచ్చుకుందామని
అంటే ఇంటిదాన్నా? ఓర్ని, నువ్వు సావంటే నువ్వు సావని తాళ్ళు తెంపేసుకున్నారు కదరా, మళ్ళీ ఎప్పుడు మాట కలిసిందట?
కవరెట్టా, అది పెట్టిందంట.
ఆ ఎడితే
అందుకని.
ఓర్ని దొంకోళ్ళు నా కొడక, చలికాలం దగ్గరడింది, కంబళి సాలేదు, అందుకని ఆలయం తెస్తున్నావా? ఒరే సన్నాసి, ఇది గవర్నమెంట్ బండిరా. పని మీద వెళ్ళే వాళ్ళని అయ్యో పాపని బండెక్కనిస్తే నువ్వు నీ జంట జల్సాలేంట్రా. సర్లే కానిరా, నాదేం పోయా.
అద్దానే నీదేం పాయే, సర్కారు వాణ్ణి కరెంటు దానే పాయే.
ఏరా చిదంబరం, సారా నిషా పొద్దున్నే ఎక్కేసిందా, రాత్రి ఇంకా దిగలేదా?
నా నిషా విడిచిపెట్టబ్బా, ఇప్పుడు నీ నిషా దిగిపోడుసునే, బావిలా బకెట్ మాందిరి దిగిపోడుసునే.
ఈ జనమంతా ఎవరు?
ఈ జనమంతా ఎవరు అని అడుగుతున్నాను.
సార్ ఎవరో చెప్పలేదే.
ఈ కొండకిదా కింగే, ఈ ఏరియాంకిదా చక్రవర్తి, <laughs> కొత్త ఇంజనీర్ దొరవారే.
తప్పైపోయింది సార్, తెలియలేదు. మీరు తమరు రేపు కదా వస్తారని నోటీస్ వచ్చింది.
మగా పురుషులే ఎప్పుడు వచ్చి పూడుస్తారో ఎప్పుడు పోయి పూడుస్తారో యారికి తెలియం. అద్దాం ఫిట్టింగ్.
ఈ జనమంతా ఎవరు?
మనవాళ్లే సార్, అదే ఈ ఊరు జనమే.
వీళ్ళందరూ వించి మీద కిందకెక్కారు.
తప్పైతే నాదే సార్. ఏదో పేదవాళ్ళు కిందికి వెళ్ళాలంటే పది కిలోమీటర్లు నడవాలి పాపం, అందుకని.
అందుకని సర్కారు బండి మీద సర్వీస్ పెడతావా?
పెడితే పుణ్యమే తప్ప పాపమే రాదు. ఈ సర్కారు బండికి పాణం సాలొచ్చి సావదు. మనం పోయేటప్పుడు ఈ సర్కారు బండిని మూట కట్టుకుని పోతామా?
షూర్. ఈ బండికి యాక్సిడెంట్ అయి మనుషులు చచ్చిపోతే జవాబుదారి ఎవరని? నువ్వు కాదు, నేను. లా ప్రకారం అధికారిగా నేను. అర్థమైందా? వాళ్ళందరినీ నడిచి వెళ్ళమని చెప్పు. వించి కారు పవర్ హౌస్ పనులకే తప్ప ఇక దేనికి వాడకూడదు. రూల్స్, లా పాయింట్స్ అంటూ కొన్ని ఉంటాయి, వాటిని మనం మన్నించాలి.
ఈ లా పాయింట్ నాకు తట్టలేదు సార్. దిగండి, దొరగారు చెప్పారుగా, దిగండి. మీ మొహానికి వించి బండి ఒకటి పోండి, మీ కర్మని పిలవండి.
<laughs> అద్దానే దొరవారే, వద్దురా కన్నా అని నిండా చెత్తిని.
తమరు దయచేసి వించి స్టార్ట్ చేస్తే నేను ఒకసారి కిందికి వెళ్ళొస్తాను.
లా పాయింట్ నా కొడక.
సార్, కరెంటు పోయింది, బండి నడవదు. అలాగే నడిచలండి,
సారే, కరెంటు పోయేది వచ్చేది ఏది లేదు సారే. ఇదంతా ఖాళీ వాండి మా.
అలాగే కిందికి నడిచలండి సార్.
ఎవరమ్మా? మా అన్నయ్య కోసమేనా?
అమ్మడు, ఆ చేపలు నేను బాగు చేసి పెడతాను. మా కాస్త అన్నం పెట్టు తల్లి. చాలా ఆకలిగా ఉందమ్మా. రెండాళ్ళు అయిన తిండి తిని గంజినీళ్ళైనా సరే.
అయ్యో పాపం, రండి.
కష్టాలన్నీ వరదల్లే వచ్చి కొట్టాయమ్మా. నా పెనిమిటి కారు ప్రమాదంలో చచ్చిపోయాడు. ఆయన్ని తగిలేసేలోగా ఇల్లు వాకలి తగలడిపోయింది. ముందు వెనక ఎవ్వరు లేరు. ఇదిగో ఈ రాకాసి తప్ప. చూసావుగా, ఇది వరస. అమ్మూర్లా తింటాది, ఆబోతులా తిరుగుతుంది. అమ్మా, నా బిడ్డలాంటిదాని నీ దయవల్ల ఈ పూటి ముద్ద తిన్నా. నీ దయవల్ల ప్రతి పూటా తినేటట్టు చేయి తల్లి. నీ ఇంటి మీద పడి తింటావని కాదమ్మా, మా కాస్త పని చూపించు తల్లి.
నాకు కాస్త పెరిగే తల్లే.